ఆయన నేర్పిస్తాడా?
అభ్యాసాలు, రామాయణ, హనుమాన్ చాలీసా, దండక అన్నీ వస్తాయి.
ఓ వా వా వా. నీకు వచ్చా భగవద్గీత శ్లోకం?
వీళ్ళు పోటీలలో కూడా పాల్గొన్నారు అన్నట్టు.
ఆ వీళ్ళకి వస్తాయి, ఆ పిల్లలకు వస్తాయి, ఇద్దరికి వస్తాయి.
భగవద్గీత శ్లోకం వచ్చా నీకు? భగవద్గీత శ్లోకం
వాళ్ళు లేరు, వాళ్ళు లేరు, లేరు, లేరు,
వీళ్ళు అన్న లేరు.
నీకు వచ్చా?
వీళ్ళు జర వీళ్ళు ఇంకా జర సీనియర్స్ ఉన్నారు.
నీకు వచ్చా? నీకు రా, నేర్చుకోండి అమ్మా తర్వాత, సరేనా?
జూనియర్.
అయ్యప్ప పంతుల దగ్గర నేర్చుకోండి.
వీళ్ళు జూనియర్స్ అయ్యారు. సీనియర్ ఇంకా చాలా మంది ఉన్నారు, ఒక ట్వంటీ ఫైవ్
వీళ్ళు కూడా చిత్తల భజన చేస్తారు వీళ్ళు, తిరుపతి
ఎవరు?
మెంబర్స్ ఉన్నారు.
అని.
వాళ్ళు మంచిగా అక్కడ ఇక్కడ.
టీవీ పెద్ద ఉంది. అప్పల ప్రసాద్ జీ సామాజిక సమరసత తెలంగాణ రాష్ట్ర ప్రముఖ వారు ఈ పని చూస్తుంటారు. మీరు అన్నటువంటి కుల వివక్షత అంటరాంతనం విషయంలో వారు ప్రతి తెలంగాణ మొత్తం తిరుగుతారు. వారి మధ్యలో ఉన్నటువంటి నర్సింగ్ జీ అని ఆర్ఎస్ఎస్కు ప్రాంత సహకార్యవ రాష్ట్రం మొత్తం తిరుగుతుంటారు వారు. అక్కడ ఉన్న ఆయన పేరు లాస్ట్ చివరి ఉన్నటువంటి మారేడు మోహన్ అని ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. ఆయన కూడా మతం మారినాక వాళ్ళ ఆయన వృత్తిరీత్యా high court advocate.
అడ్వ అడ్వకేట్, high court advocate
ఎవరైతే మతం మారుతారో వాళ్ళకు ఎస్సీ సర్టిఫికేట్ ఉండకుండా బీసీ సర్టిఫికేట్ ఉండాలని దానిపైన ఉద్యమం చేస్తుంటారు.
అరవింద్.
అరవింద్ అన్న కూడా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ వస్తుంటాడు. అన్న సిటీ ప్రెసిడెంట్ హైదరాబాదు. నా పేరు జిన్కుంట్ల భాస్కర్, గట్టిపల్లపల్లి. నేను ఆర్ఎస్ఎస్ జిల్లా సహసేవ ప్రముఖ. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి నూట నూకం శివ. ఈ తలకొండపల్లి కడతాలకు కండ కార్యవ ఈ రెండు మండలాలకు సంబంధించిన ఆర్ఎస్ఎస్ పని చూస్తుంటారు.
సరేనా? ఇవి.